సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఖమ్మం నగరంలో ముఖ్యంగా నీట మునిగినటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా ప్రభుత్వం అలాగే అధికార బృందం ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళినటువంటి బాధితుల్ని తిరిగి వారి ఇళ్ల స్థలాలకు, వారి ఇంట్లకు చేరుకుంటున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి అంటే సహాయక చర్యలు, ప్రభుత్వం అందించేటువంటి సహకారానికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి మేయరు నీరజ గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్గా వచ్చినటువంటి గతంలో ఇక్కడ కలెక్టర్గా పనిచేసినటువంటి గౌతమ్ గారు కూడా ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం. నమస్తే సార్. మేడం చెప్పండి, మొత్తం ఎన్ని డివిజన్లు ఇక్కడ ఫ్లడ్ రావడం జరిగింది? ఫ్లడ్ ఎఫెక్ట్ ఎన్ని ఇళ్ల మీద పడిందంట?
ఫ్లడ్ పద్నాలుగు డివిజన్ల దా పదిహేను డివిజన్ల దాకా అయింది ఖమ్మంలో.
మొత్తం ఎన్ని ఇళ్ళ వరకు వాటర్ వచ్చేస్తుంటే ఎన్ని ఇళ్ళు డ్యామేజ్ అయ్యింది?
మొత్తం అన్ని డివిజన్లో ఆ డౌన్లో ఉన్న మొత్తం ఇళ్ళన్నీ అయిపోయినాయి. కట్టుబట్టల్లో నిలబడ్డారు వాళ్ళు. అన్నీ కూడా తడిసిపోయినాయి, మొత్తం మునిగిపోయినాయి.
ప్రధానంగా ఏ కాలనీ కాలనీలు దీనివల్ల ఎఫెక్ట్ అయినాయి?
ఎక్కువ ఎఫెక్ట్ ఎనిమిది డివిజన్లు అయినాయి.
కాలనీస్ మేడం, కాలనీ పేర్లు.
కాలనీస్ అంటే వెంకటేశ్వర కాలనీ, తర్వాత బొక్కలగడ్డ, ఆ తర్వాత పద్మావతి నగరు, తర్వాత గణేష్ నగరు, మోతీ నగరు, అవన్నీ పెద్దమ్మ తల్లి గుడి దగ్గర, ఇట్లా ఎనిమిది డివిజన్లు ఎక్కువ ఎఫెక్ట్ అయింది.
గతంలో అంటే ఇప్పటి వరకు గత డెబ్బై ఏళ్ల కాలంలో ఇలాంటి వరదను, ఇలాంటి వర్షాలను, వరద నీటిని చూడలేదని చెప్పి స్థానికులు అంటున్నారు. నిజంగా అలాంటి పరిస్థితి ఉందంటారు?
అవును సార్, మాకు తెలిసినంత వరకు ఫార్టీ ఇయర్స్ నుంచి మాకు తెలుసు. ఫార్టీ ఇయర్స్ నుంచి ఇంత విపత్తు ఎప్పుడు జరగలేదు. ఇదే చాలా సంవత్సరాల క్రితం జరిగిందని అసలు పెద్ద పెద్ద వాళ్ళని అడిగినా కూడా, అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళని అడిగినా కూడా ఇంత ఫ్లడ్ ఎప్పుడు రాలేదని చెప్తున్నారు.
చాలా ఇళ్ళన్నీ కూడా పూర్తిగా కొన్ని ఇళ్ళు నేలమట్టమయ్యాయి, కొన్ని పాక్షికంగా దెబ్బతిన్నాయి, కొన్ని అయితే కట్టుబట్టలతో మాత్రమే బయటకు వచ్చినటువంటి పరిస్థితి అక్కడున్న బాధితులు. వీరందరికీ ప్రభుత్వం నుంచి కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కావచ్చు, ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు, ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు, ఎలాంటి సహకారం అందించబోతున్నారు?
నిన్న సీఎం గారు వచ్చారు ఖమ్మం. అన్ని డివిజన్లు అంటే ఎఫెక్ట్ అయిన డివిజన్లు సార్ చూడటం జరిగింది. అలాగే నిన్న అనౌన్స్ చేయటం కూడా జరిగింది. తప్పకుండా అన్ని రకాలుగా ఆదుకుంటాం. ఈరోజు స్పెషల్ ఆఫీసర్లు వేసి మొత్తం సర్వే చేపిస్తున్నాం. ఎవరెవరికి ఎలా అయింది, ఏ ఇంటికి ఎలా ఎఫెక్ట్ అయింది, ఎలా పోయింది, వస్తువులు ఏంటి, ఏదైనా సరే ఇంటి గోడలు పడిపోయినాయి కొన్ని, ఇళ్ళు పడిపోయినాయి కొన్ని, అలాంటివన్నీ కూడా రెవెన్యూ వాళ్ళు మొత్తం వచ్చి సర్వే చేస్తారు. సర్వే చేసిన తర్వాత దాన్ని దానికి ఎలా ఇవ్వాలి అనేది ప్రభుత్వం తప్పకుండా ప్రజలను ఆదుకుంటుంది.
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. రాత్రి కూడా బస చేశారు, బాధితులతో నేరుగా మాట్లాడారు. అలాగే ముగ్గురు మంత్రులను కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అంటే ఇంకా కూడా ప్రజల్లో, బాధితుల్లో ఆ భయాందోళన ఇంకా కూడా తొలగలేదు, ఇంకా కూడా ఆ టెన్షన్లోనే, ఆ భయంలోనే కొనసాగుతున్నారు. వారికి ఒక ప్రజాప్రతినిధిగా, ఈ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు? మీరు వారికి చెప్పే ధైర్యం ఏంటి?
అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ధైర్యంగా ఉండాలని, ఫస్ట్ ధైర్యంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రాణ నష్టం లేకుండా అందరినీ సురక్షితంగా మేము తీసుకురాగలిగాం. అదే ధైర్యంతో మీరు తప్పకుండా మీరు క్షేమంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మీకు ఏ అవసరం వచ్చినా సరే కార్పొరేషన్ నుంచి ఏంటి, ప్రభుత్వం నుంచి ఏంటి, అన్ని రకాలుగా ఆదుకుంటాం. మీరు అందరూ ధైర్యంగా ఉండాలని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
ఒకవేళ అంటే కార్పొరేషన్కి సంబంధించి ఏదైనా సహకారం అందాలంటే మీరు ఏదైనా ఫోన్ నెంబర్ లాంటిది ఏదైనా ఇవ్వడం జరుగుతుందా? ఏదైనా టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చేటువంటి పరిస్థితి? సార్ ఒక్క
Already already toll free number ఉంది, అందరూ చేస్తున్నారు. అన్ని డివిజన్లో కూడా ప్రత్యేకమైన చర్యలు జరుగుతున్నాయి అన్నీ కూడా.
రైట్ మేడం, ఇది మేయర్ నీరజ గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా ఇప్పటివరకు మొత్తం ఎనిమిది డివిజన్లు ఇంపాక్ట్ అయ్యాయి, దీని ప్రభావం ఎక్కువగా ఉంది. సో ఎనిమిది డివిజన్లో కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రత్యేకంగా కొన్ని అధికార బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడంతా కూడా వారిని ఆదుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్స్ అయితే అపాయింట్ చేశారు, వారు కూడా వచ్చి సర్వే చేస్తున్నారు. ఎన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి, ఎంతమందికి నష్టం వాటిల్లింది అనేటువంటి ఒక అంచనాలకు రాబోతున్నాం. దాన్ని బట్టి ప్రభుత్వం నుంచి కూడా సహకారం అందించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని నీరజ్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో విజయ్, సుమన్ టీవీ, ఖమ్మం నుంచి.